లేబర్ కోడ్లను రద్దు చేయాలని మంత్రాలయంలోని ఐసిడిఎస్ ఆఫీస్ నుండి రాఘవేంద్ర సర్కిల్ వరకు నిరసన కార్యక్రమం మరియు ర్యాలీ నిర్వహించడం జరిగింది. లేబర్ కోడ్స్ అమలు జరిగితే కార్మికులు కట్టు బానిసలుగా మారే ప్రమాదం ఉందని సిఐటియు నాయకుడు జయరాజ్ అన్నారు. రైతులకు పంటకు తగ్గట్టుగా గిట్టుబాటు ధర కల్పించాలని, అలాగే రెండు లక్షల వరకు బ్యాంకు రుణాలు రద్దు చేయాలని ఏఐటియుసి నాయకులు భాస్కర్ యాదవ్ అన్నారు. అలాగే ఉపాధి హామీ పథకానికి నిధుల పెంపు, రెండు వందల రోజులకు పని దినాలు కల్పించాలని, రోజు కూలీ ఆరు వందల రూపాయలు చెల్లించాలని, ప్రభుత్వం అన్ని రంగాల కార్మికులను ఆదుకోవాలని మండల కార్యదర్శి భీమేశ్వరి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కార్యకర్తలు ఎస్ వీరేష్, అంద్రయ్య, అంజీ, ప్రాణేష్, ఏఐవైఎఫ్ నాయకులు రాజు, సిపిఐ నాయకులు లక్ష్మణ, అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రద్దు చేయాలని చెప్పేసి మనము పంతొమ్మిది ప్రజా సంఘాలు పిలుపు ఇవ్వడం కూడా జరిగింది. అందుకనే ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు చాలా దుర్మార్గమైనవి. మనము రాబోయే రోజుల్లో మనము సంఘాలు పెట్టుకునే అవకాశం కూడా ఉండదు అది అమలైతే. మరి అదేవిధంగా సమ్మెలు చేసే అవకాశాలు ఉండవు, ధర్నాలు చేసే అవకాశాలు ఉండవు. అదేవిధంగా ఇంకా రకరకాల పిఎఫ్, ఈఎస్ఐ ఇట్లా బీమా సౌకర్యాలు లాంటి పథకాలు కూడా రద్దయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ నరేంద్ర మోడీ రద్దు చేసుకోవాలని చెప్పేసి మరి ప్రజా సంఘాలుగా సిఐటి, ఏఐటిసిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టే మనకు చెప్తా ఉంది, ఇప్పుడు కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు మన ఓట్ల వరకు ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు ఓట్లు బ్యాంకు ద్వారా మనల్ని కార్మికుల్ని విమర్శ మలుచుకున్నారే తప్ప మా మన సంక్షేమం కానీ అట్లాగే మనకున్నటువంటి పరిస్థితులను కానీ వాళ్ళు పట్టించుకున్నటువంటి పరిస్థితి మనకు కనపడడం లేదు. మరి ఏవైతే ఈ నాలుగు లేబర్ కోడ్లు మనకు దుర్మార్గంగా ఇవి తీసుకొస్తున్నారో దాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పేసి మనమంతా ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు మిత్రులారా, ఈరోజు ఒక మనిషి బతకాలంటే, కుటుంబం బతకాలంటే కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు కావాలనేది మన యొక్క డిమాండ్. ఈరోజు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం చెప్తుంది మనిషి రోజువారీ నూట డెబ్బై రూపాయలు ఇస్తే సరిపోతుందని అంటున్నారు. నూట డెబ్బై రూపాయలు మనకు సరిపోతుందా? ముప్పై రోజులు అంటే నెల వరకు పని చేస్తే నూట డెబ్బై ఇంటూ పడితే ఎంత అవుతుంది? ఐదు వే ఐదు వేల రూపాయలు, ఐదు వేల ఒక వంద ఏమో అవుతుంది.
ఐదు వేల ఒక వంద.
ఐదు వేల ఒక వంద మన కుటుంబంలో మనం గడుపుకుంటామా? ఒకసారి దీన్ని మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈరోజు రైతు దేశానికి వెన్నెముక అని చెప్తున్నారు.
రైతు రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తున్నారు. ఈరోజు రైతు పడుతున్నటువంటి కష్టాలు కానీ, రైతు పడుతున్నటువంటి అగుసాట్లు కానీ ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకోనటువంటి పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. రైతు పండించి పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వండి అంటే ఈరోజు రైతుల్ని ఈరోజు నడి బజార్లో పాడేసే పద్ధతిలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. తక్షణమే రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, రైతులు ఏదైతే బ్యాంకుల్లో రుణాలు తీసుకున్నారో దాదాపు రెండు లక్షల రూపాయల దాకా బ్యాంకు రుణాలని రద్దు చేసి కొత్త రుణాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మిత్రులారా. అంతేకాదు, ఈరోజు మరి రెండు వేల ఐదులో ఉపాధి హామీ చట్టాన్ని పెద్ద ఎత్తున పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఉంది. అట్లాంటి చట్టాన్ని కూడా ఈరోజు మరి దుర్మార్గంగా కేంద్ర ప్రభుత్వము మరి రద్దు చేయాలని చెప్పేసి, అంతేకాదు ఆ ఉపాధి హామీ బడ్జెట్ ను కూడా మరి తగ్గించి ఉపాధి కూలీలకు మరి మట్టి కొట్టే పద్ధతిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉంది. మరి దీన్ని కూడా మరి ఆలోచించాలని చెప్పేసి ఉపాధి కూలీలు ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఉపాధి కూలీలకు ఖచ్చితంగా పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే రెండు వందల పని దినాలు కల్పించాలి, రోజువారీ కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.